అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక 3 అంశాల మీద మీతో చర్చించడానికి పిలవటం జరిగింది. ఒకటి, మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి షాప్ రూమ్స్ ఏదైతే ఉన్నాయో షాప్ రూమ్స్ అన్నీ కూడా అంటే ఫైనాన్స్ ఇయర్ అంటే ఆర్థిక సంవత్సరం 1/4 నుంచి మార్చి 31 నాటికి ఒక సంవత్సరం కాలం వరకు మనకు ఫైనాన్స్ ఇయర్ ఉంటుంది. ఏదైనా కానీ ఫిబ్రవరి నాటికి పూర్తిగా ఏదైతే షాపు అద్దెలు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. మార్చికి కేవలం ఒకటే ఉంది. ఆ మార్చిది కూడా మార్చి సంవత్సరం ఎండ్ అయ్యే నాటికి కంప్లీట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ చాలామంది సుమారు 6 నెలలు, 7 నెలలు, 9 నెలలు, 10 నెలలు, సుమారు 12 నెలలు ఉన్నటువంటి షాప్ రూమ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ గతంలో చాలాసార్లు నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళు తెలియపరిచి ఉన్నప్పుడు కూడా ఇంకా సంవత్సరం ఎండింగ్లో వచ్చినప్పుడు కూడా మరి సుమారు ఒక 90 లక్షలు పైబడి సార్ ఎవరైతే కట్టలేదో వాళ్ళందరూ కూడా తాళాలు వేయడం జరుగుతుంది. రెండో విషయం సార్, మన ఒక గవర్నమెంట్ సర్వే చేశారు. ఎవరైతే వాటర్ గ్యాప్ సర్వే అంటే ఎవరి ఇంటికి కుళాయి ఉంది, ఎవరింటికి కుళాయి లేదని సర్వే చేయగా మన టౌన్లో సుమారు 3700 పైబడి అనధికార కుళాయిలు కలిగి ఉంది. అంటే ప్రతి ఇంటికి కుళాయి వేయించుకుని ఉన్నారు. కానీ మున్సిపాలిటీకి చెల్లించాల్సినటువంటి డిపాజిట్ కానీ, మున్సిపాలిటీకి దరఖాస్తు చేసుకోవటం కానీ ఏ విధమైనటువంటి చేయకుండా అనధికారంగా కుళాయిలు విధించనున్నారు. వాళ్ళు గత 3 నెలల నుంచి కూడా మేము మైక్ ద్వారా తెలియపరుచున్నాము. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా నోటీసు కూడా ఇవ్వటం జరిగింది. మీరు మీ ఇంటికి అనధికార కుళాయి కలిగి ఉంది, దాన్ని రెగ్యులరైజేషన్ చేసుకోండి అని అందరికి నోటీసు ఇవ్వటం జరిగింది. ఇందులో ప్రభుత్వం ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి 500 లోపు పెన్షన్ వాళ్ళ 500 లోపు ఇంటి పన్ను కలిగి ఉన్నటువంటి వాళ్ళకి కేవలం 250 రూపాయలకి మాత్రమే వాళ్ళ కనెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. కానీ అది కూడా సద్వినియోగం చేసుకోవట్లేదు. మరి ఈ విధంగా ప్రతి ఏదైతే అనధికార కుళాయిలు ఉన్నాయో నెక్స్ట్ వీక్ నుంచి వాటిని కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 3 నెలల నుంచి మైక్ అనౌన్స్మెంట్ ఇచ్చాము, ప్రతి అనధికార కుళాయి వాళ్ళకి నోటీసులు ఇచ్చాము. చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి స్పందన లేకపోవడం వల్ల అనధికార కుళాయిల్ని వాళ్ళు ఎప్పుడైనా రెగ్యులరైజేషన్ చేసుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం. ఇది కూడా నేను కూడా స్వయంగా ఒక వారం క్రితం ప్రతి షాపుకి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. మీరు కట్టని పక్షంలో నేను ఆ షాప్ రూమ్స్ని సీల్ చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఒక 2-3 రోజుల్లోనే, ఒక వారం లోపే ఎవరైతే ఇంకా బకాయి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఈ షాప్ రూమ్స్ అన్నింటిని కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది, తాళాలు వేయటం అనేది జరుగుతుంది.